Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేమైతే ఆంధ్ర వచ్చామని చెప్పాం కదా, మా బావ వాళ్ళ పాప నామకరణము. సరే ఎలాగో వచ్చాం కదా అని చెప్పి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను కదా, మా విలేజ్లో అమ్మవారి ప్రతిష్ఠ జరుగుతుందండి అని చెప్పి. సో నేను అప్పుడు అనుకున్నాను అనమాట, ఈసారి వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటా అని చెప్పి. సో ఎలాగో ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో అమ్మవారికి శారీ గాజులు అవన్నీ తీసుకొని సమర్పించుకుందామని చెప్పి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నామండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే దసరా నవరాత్రిలో అమ్మవారిని దర్శనం చేసుకొని శారీ పెట్టడం అనేది చాలా అదృష్టం అసలు. సో ఈ రూట్ వచ్చేసి మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా ఊరికి అలా ఈ రూట్లో తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. చాలా ఇయర్స్ తర్వాత ఈ రూట్ వెళ్తుంటే అదొక విధమైన ఫీలింగ్ అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి, చిన్నప్పటివన్నీ. మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు ఈ రూట్లో వెళ్ళడం కానివ్వండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్లో వెళ్ళడము, అలా చాలా చాలా మెమొరీస్ అనేది ఉన్నాయండి ఈ ఏరియాలో. సో మనం ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయి, మ్యారేజెస్ అయిపోయి, ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. ఇటు రావడం అనేది చాలా తక్కువ అయిపోయిందనమాట. సో అందువల్ల ఇన్ని ఇయర్స్ తర్వాత ఇటు సైడ్ వస్తుంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా తమ్ముడు ఒక కారు, మేము ఇద్దరం కలిసి బయలుదేరాము, చిన్న తమ్ముడు వాడు. సో మేము అందులో అలా ఇద్దరం కలిసి బయలుదేరనమాట. ఇది వచ్చేసి మధ్యలో జస్ట్ అలా స్టాప్ చేసి చాయ్ తాగి మళ్ళీ మూవ్ అయ్యాము. చాలా దగ్గరండి మాకు అది, అక్కడి నుంచి 40 మినిట్స్ కూడా పట్టదు. సో అలా బయలుదేరి అందరము అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇదేనండి కొత్తగా కట్టిన అమ్మవారి ఆలయం అనమాట. ఇప్పుడు నీకు చూపిస్తున్నాను కదా పైన కొండ, ఫస్ట్ ఆ కొండ మీద ఉండేదండి అమ్మవారు. అక్కడి నుంచి ప్రతిష్ఠ కింద ఈ గుడి కట్టి కొత్తగా ఇక్కడైతే చేశారనమాట. సో అమ్మవారికి చీర పెడతానని మొక్కున్నాను కదా, అందుకోసమని ఆ చీర తీసుకొచ్చి అదే మా అత్తయ్యకి ఇచ్చాను. తనైతే ఎంత బాగా అలంకరించారంటే అమ్మవారిని అంత అందంగా అలంకరించారండి. యాక్చువల్గా ఇలా దగ్గరుండి మనం శారీ కట్టించి అలంకరణ చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది ఎవరికి అంత అదృష్టం అయితే ఉండదేమో నాకు తెలిసి. ఇది వచ్చేసి పాత విగ్రహం అండి, మా తాతయ్య వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహము బయటది, లోపల వచ్చేసి కొత్త విగ్రహం అనమాట. సో అలా మా అత్తయ్య దగ్గరుండి అయితే అమ్మవారికి అలంకరణ అయితే చేశారండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా దగ్గరుండి అమ్మవారిని అలంకరణ చూడడం అవనివ్వండి, దగ్గరుండి పూజ చేయించుకోవడం అని. ఎందుకంటే ఇది అంటే మా వాళ్ళ గుడి కాబట్టి మాకు మంచిగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మంచిగా దగ్గరుండి అన్నీ చూడడం అనే అదృష్టం అయితే ఉందన్నమాట మాకు. సో నాకైతే అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే అంత హ్యాపీ అనిపించిందండి. అసలు నేను ఇప్పట్లో వెళ్తానని అనుకోలేదు యాక్చువల్గా. మేబీ ఇంకా 1 ఇయర్ అట్లా పట్టొచ్చేమో. చాలా అప్పుడు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటానేమో అనుకున్నాను. కానీ అసలు లక్కీగా అమ్మవారు మమ్మల్ని రప్పించుకున్నారు, మా ఫ్యామిలీ మొత్తాన్ని. సో అసలు అన్ఎక్స్పెక్టెడ్గా నామకరణంకి వెళ్ళడము, అలా దసరాలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది చాలా అదృష్టం ఉంటేనే అలా జరుగుతుంది. సో అలా మేము తీసుకొచ్చిన శారీని మా అత్తయ్య మా ముందే మంచిగా అలంకరణ చేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. అసలు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఆవిడ శారీ కట్టడం దగ్గర నుంచి గాజుల అలంకరణ, బొట్టు పెట్టడం అవనివ్వండి, నడుముకు వడ్డానము, అసలు ఎంత అందంగా ముక్కు పుడక, అసలు ఎంత అందంగా ఆవిడ అలంకరణ చేశారండి మా అత్తయ్య. అసలు ఒక అమ్మవారే అక్కడ రియల్గా వచ్చి కూర్చొని ఇలా అలంకరణ చేయించుకున్నట్లుగా ఉందండి. అసలు నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఉంటే అమ్మవారికి అంత కళ వస్తూ ఉందండి. అసలు చాలా బాగా మా అత్తయ్య అయితే కష్టపడి అయితే చాలా బాగా అలంకరణ చేశారు. యాక్చువల్గా ఈ అలంకరణ కూడా అందరూ చేయలేరండి. దాన్ని కూడా చేయడానికి కూడా మనకు అసలు తెలిసి ఉండాలి, ఎలా శారీ కట్టాలి, ఎలా అలంకరించాలనేది కూడా చాలా బాగా తెలుసుంటేనే మనం అమ్మవారికి అలా అలంకరణ చేయగలం అనమాట. అందరూ అలా చేయడం అనేది కూడా కుదరదు. సో మా అత్తయ్య ఏంటంటే మంచిగా ఆవిడకి తెలుసు అనమాట అలంకరణ చేయడం కానివ్వండి, ఆవిడకి మంచిగా అందంగా అమ్మవారిని తీర్చిదిద్దడం అనమాట. ప్రతిరోజు అండి నవరాత్రికి ప్రతిరోజు ఒక శారీ కొత్తది కట్టి ఎవ్రీడే అలంకరణ చేసి చాలా గ్రాండ్గా పూజలు అయితే చేశారు మా మామయ్య మా అత్తయ్య వాళ్ళు. చాలా బాగా మంచిగా పూజలు అయితే అమ్మవారికి జరుగుతున్నాయి ఇక్కడ. చాలా అందంగా కూడా ఉందండి అసలు అమ్మవారు స్మైలింగ్ ఫేస్ అవనివ్వండి, దగ్గరికి చూస్తే అసలు అమ్మవారు ఇలా నవ్వుతున్నట్లే ఉందండి, అంత అందంగా ఉంది. సో అసలు మేమైతే ఇలా దగ్గరుండి ఇలా మేము దర్శనం చేసుకుంటామని కూడా అనుకోలేదన్నమాట. ఇంత తొందరగా నేను అమ్మవారిని దర్శనం చేసుకుంటానని అస్సలు అనుకోలేదండి. కానీ అమ్మవారే మమ్మల్ని రప్పించుకున్నారనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఇలాగే కల్లారా అమ్మవారిని అలాగే చూస్తూ ఉండాలనిపించింది. అసలు అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఉంటే అసలు నిజంగా అండి అసలు అదృష్టం ఉండాలి అలా చూసుకోవడం కూడా. వన్ బై వన్ మా అత్తయ్య అయితే మంచిగా వడ్డానం అవనివ్వండి, పైన నగలు అవనివ్వండి, ముక్కు పుడక, బొట్టు, తిలకము, అసలు మళ్ళీ కాళ్ళు కూడా ఉన్నాయండి. అంటే అమ్మవారికి సంబంధించిన ప్రతిదీ వాళ్ళు మంచిగా అన్ని అలంకరణకు సంబంధించినవన్నీ తెప్పించి చాలా అందంగా అమ్మవారిని అయితే డెకరేట్ చేశారండి. ఈ నవరాత్రులకైతే ప్రతిరోజు ఒక పండగలాగా అయితే చేశారు వీళ్ళు. చాలా కష్టపడి ఇది ఊరికి చాలా 1 కిలోమీటర్ ఎబోనే ఉంటుంది. ప్రతిరోజు అక్కడికి వచ్చి మా అత్తయ్య ఎర్లీ మార్నింగ్ రోజు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి ఇలా ఎవ్రీడే నవరాత్రులకి పూజ చేయడం అనేది అదృష్టం అయితే ఉండాలన్నమాట. ఇలా అమ్మవారికి మనం పూజ చేసుకోవడం అనేది. సో అలాగే మాకు కూడా అదృష్టం కలిగింది అనుకోవాలి. చూసారా ఎంత అందంగా ఉందో చూసారా అండి, అది బొట్టు అనమాట. నేను అందుకే దగ్గర వ్యూ తీశాను. అసలు అమ్మవారు అయితే అసలు మొత్తం అలంకరించి మొత్తము పూలదండ వేసి పూజ చేసిన తర్వాత చూడాలండి, అసలు ఎంత బాగుందంటే అంత అందంగా ఉంది అసలు అమ్మవారు అయితే. శారీ కూడా చాలా బాగా కట్టిందండి మా అత్తయ్య, అసలు చాలా ముద్దుగా ఉంది అసలు. తర్వాత అమ్మవారికి పూలదండ అయితే వేసేసారు. సో అలంకరణ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా మామయ్య పూజ స్టార్ట్ చేస్తారనమాట. యాక్చువల్గా వీళ్ళు పూజని కూడా పెట్టాలనుకుంటున్నారండి, డైలీ అమ్మవారికి పూజలు చేసేలా ఎవ్రీడే. సో ప్రస్తుతానికైతే మా మామయ్య అత్తయ్య వాళ్ళే పూజ చేస్తున్నారు. సో ఇలా అలంకరణ పూర్తి అయిన తర్వాత నేను అలా వీడియో తీసుకున్నాను అమ్మవారిని. అమ్మవారికి పాదాలు కూడా అలంకరించారండి, చాలా చాలా అందంగా ఉన్నాయి. మా తమ్ముడు, రెండో తమ్ముడు, లాస్ట్ తమ్ముడు, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు అందరూ బయట అందరూ వెయిట్ చేస్తున్నారనమాట, అలంకరణ పూర్తయిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారని చెప్పి. సో ఇలా మా అత్తయ్య అయితే దగ్గరుండి అమ్మవారిని చాలా చాలా అందంగా అలంకరణ చేసేసింది. సో చూసారా ఎంత అందంగా ఉందో అసలు నిజంగా అండి. ఆ మొత్తము ఆ మెళ్ళో అవన్నీ వేసిన తర్వాత పూలదండ పూజ అవన్నీ చేసిన తర్వాత చాలా చూడముచ్చటగా ఉంది అమ్మవారు. ఇది వచ్చేసి చుట్టూ ప్రాంగణం అండి. బయట లాస్ట్ వీడియోలో మీకు పెట్టాను కదా, వరద నీరు ఇలా వచ్చేసిందండి ఫుల్ కానీ. ఇదేనండి ఆ మొత్తము అక్కడి నుంచే వాటర్ అనేది వచ్చింది. సో ఈ చెట్టు వచ్చేసి చాలా చిన్న చెట్టు నాటారంట. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది వేప చెట్టు అనేది. అమ్మవారికి వేప చెట్టు అంటే చాలా ఇష్టం కదండి. సో ఇటు పొలాలు అటు క్లైమేట్ అయితే చాలా చాలా అందంగా ఉందండి. చుట్టూ ప్రాంగణం, చుట్టూ పొలాలు కానివ్వండి, పచ్చని చెట్లు, చాలా చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. రైతులు కూడా ఇక్కడ వచ్చి మంచిగా రిలాక్స్ అవ్వడము, అమ్మవారిని దర్శించుకోవడం అవనివ్వండి, వాళ్ళ పనులన్నీ కంప్లీట్ అయ్యాక అక్కడ కూర్చొని కొంచెం సేపు కూర్చొని వెళ్తారంట. సో ఇది వచ్చేసి ఊరికి 1.5 కిలోమీటర్ నియర్ బై ఉంటుందండి. రోజు మా అత్తయ్య ఇలా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పూజ చేసి వెళ్తారంట. సో చాలా బాగుందండి అసలు అమ్మవారికి అయితే. చాలామంది ఇప్పుడిప్పుడే అమ్మవారిది ఇలా కొత్తగా గుడి కట్టింది, ఇప్పుడిప్పుడే జనాలకి తెలుస్తుంది. యాక్చువల్గా ఊర్లో వాళ్ళకి, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ తెలుసు ఈ అమ్మవారి గురించి. కాకపోతే ఇంకా చాలామందికి తెలియాల్సి ఉంది. సో మా మామయ్య అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇలా అష్టోత్తరాలు అవన్నీ అమ్మవారికి చదివేసి పూజనైతే కంప్లీట్ చేసి దగ్గరుండి మేమందరము చాలా బాగా అమ్మవారికి పూజనైతే చేసేసామండి. సో మా మామయ్య కూడా పాపం చాలా బాగా కష్టపడి అమ్మవారికి పూజ కార్యక్రమాలు చేసి మా అందరికీ దగ్గరుండి మొత్తము అన్నీ వివరించడం కానివ్వండి, అమ్మవారి గురించి మొత్తము చాలా బాగా చేశారనమాట మా మామయ్య కూడా. సో మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అందరు బయట కూర్చొని పూజ అయితే చూస్తున్నారు. సో ఇలా మాది ఆంధ్ర ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. అమ్మవారి దర్శనం కానివ్వండి, బార్సాలు కానివ్వండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మా తాతయ్య వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహానికి కూడా మా తమ్ముడు వాళ్ళు శారీ తెచ్చారని చెప్పాను కదా. సో ఇక్కడ కూడా అమ్మవారికి మా అత్తయ్య అయితే చీర కడుతున్నారు. ఎందుకంటే నేను తీసుకొచ్చిన శారీ లోపల కట్టారండి. సో మా తాతయ్య వాళ్ళు ప్రతిష్ఠించిన అమ్మవారు కాబట్టి, అంటే ఇప్పుడు మా బ్రదర్స్ వాళ్ళు వచ్చేసి ఎట్లయినా మా వాళ్ళకి సంబంధించిన అమ్మవారు, నేను మ్యారేజ్ అయిన తర్వాత ఒకరింటికి వెళ్ళాను కాబట్టి నేను తెచ్చిన శారీ లోపల అమ్మవారికి కట్టారు. వాళ్ళు వారసత్వంగా వస్తున్న అమ్మవారు కాబట్టి మా తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చిన శారీ అనేది మా తాతయ్య వాళ్ళు ప్రతిష్ఠించిన అమ్మవారికి మా అత్తయ్య అయితే ఆ అమ్మవారికి కట్టేశారనమాట. అలా మేమిద్దరం తీసుకొచ్చిన శారీస్ని అలా కట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసారు. అలా ప్రతి ఒక్కరండి ఎవరికి తోచిన విధంగా అలా అందరూ తీసుకొచ్చి శారీస్ కానివ్వండి, పూజా కార్యక్రమానికి సంబంధించి అన్నీ సమర్పించి పూజలు అయితే జరుగుతున్నాయి. ఇది బయట వచ్చేసి వాటరు పెద్దగా తొట్టిలాగా కట్టి వాటర్ నింపి పెడతారండి. రైతులకి అవసరానికి కానివ్వండి, మామూలుగా ఏమైనా మూగజీవులు వచ్చి వాటర్ తాగడానికి అవనివ్వండి, అన్ని వాటర్ మనకి అక్కడ ఫెసిలిటీ ఉండేలాగా అమ్మవారి గుడి దగ్గర అలా పట్టి పెట్టారనమాట. చుట్టూ ప్రాంగణం చూసారా ఎంత అందంగా ఉందో. సో ఇలా అమ్మవారిని చాలా దగ్గరగా తీసానండి. అమ్మవారు అయితే స్మైలింగ్ ఫేస్తో ఎంత అందంగా ఉన్నారో అసలు. మొత్తం అలంకరణ అయిపోయిన తర్వాత ఆ కళ్ళు కానివ్వండి, ఆ తిలకము, అది అసలు చాలా చాలా బాగుంది. అమ్మవారు అయితే చూడముచ్చటగా ఉన్నారండి అసలు నాకైతే. సో మీరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే కంటిన్యూ చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనం ఇంత అదృష్టం అమ్మవారిని ఇలా అలంకరణతో చూడడం అనేది చాలా చాలా అదృష్టం అండి. అది ఈ దసరా టైంలో ఇలా అమ్మవారికి మనం దర్శనం చేసుకోవడం అనేది. సో ఇలా పూజ అంతా అయిపోయింది. ఇంకా ఈ వీడియో తీసేసుకొని మేమైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండి అందరం బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. సో అలా మా మామయ్య మా అత్తయ్య మాకు చాలా, మేము వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టేసి అమ్మవారికి క్లీన్ చేసేసి అక్కడ మొత్తం మొత్తం సెట్ చేసి పెట్టేశారు. మేము వచ్చేసరికి మేము రాగానే ఇంకా స్టార్ట్ చేశారనమాట. అలా మేము అందరం కలిసి మా బ్రదర్స్, మేము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి దర్శనం అయితే చేసుకుని వచ్చేసామండి. ఇదే మా అమ్మవారు. సో చూసారా ఎంత అందంగా ఉన్నారో శారీ కట్టిన తర్వాత. అంతేనండి అమ్మవారు. ఇది వచ్చేసి అమ్మవారికి ధూపం వేస్తున్నారనమాట. మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దిష్టిలాగా అనమాట ధూపం వేసేసి మంచిగా ఇంకా కంప్లీట్ అయిపోయింది పూజ అయితే, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి నాగపంచమయ్య, ఇది వచ్చేసి చెంచులక్ష్మి. అలా ప్రతి ఒక్కటిని పునఃప్రతిష్ఠించి అన్ని వాటికి పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇది గంగమ్మ. సో ఇది మేము ఎంట్రన్స్ వచ్చే దారిలో ఇది గంగమ్మని అక్కడ ప్రతిష్ఠించారనమాట.
చాలా ముద్దుగా ఉందండి. ఆ రెడ్ శారీలో అసలు చాలా చాలా అందంగా ఉంది గంగామాత. సో ఆమెకు ఎదురుగానే పోతురాజును కూడా పునఃప్రతిష్ఠించారు. సో అలా పోతురాజు, గంగామాత, నాగమయ్య, చెంచులక్ష్మి అట్లా వాళ్ళు ఏవైతే ప్రీవియస్ ఉన్నాయో విగ్రహాలు వాటన్నిటిని మళ్ళీ పునఃప్రతిష్ఠించి వీటన్నిటికీ గ్రాండ్గా పూజలు అయితే డైలీ జరుపుతున్నారనమాట. సో అదండి ఈ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel friends all of you. First time చూసినట్లయితే please subscribe my channel friends all of you. ఇదేనండి పోతురాజు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో పంచకట్టి. చూసారా విలేజ్ వాతావరణం ఎంత అందంగా ఉందో. గొర్రెలు కానివ్వండి, బర్రెలు అట్లా అంటే మనకు ఆ ఫీలింగ్ అనేది ఈ సిటీ వాతావరణంలో రాదు కదండి. అందుకే ఈ వీడియో ఇలా క్యాప్చర్ చేశాను. Bye friends, I love you. Bye. Please like, share, subscribe my channel friends. I love you. Bye అండి. బాయ్.